హాయ్ ఫ్రెండ్స్, కార్తీక్ అవార్డు తీసుకోకుండా ఆపాలని చూసిన జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చిన దశరథ. ఇది ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే karthika deepam సీరియల్లో టీవీ కంటే ముందుగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దశరథకి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ కాల్ చేసి చెప్తారు, దశరథ ఈ న్యూస్ విన్నావా, మీ నీ మేనల్లుడు restaurant of the year award గెలుచుకున్నాడ్రా అని చెప్పగానే దశరథ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఏంట్రా మీరనేది నిజమేనా, నా మేనల్లుడికి వచ్చిందా అవార్డు, అంటే సత్యరాజ్ రెస్టారెంట్కి వచ్చిందా రెస్టారెంట్ ఆఫ్ the award అని చెప్పేసి చాలా సంతోషపడుతూ మనసులో అనుకొని ఈ విషయమైతే నాన్నకు త్వరగా చెప్పాలి, కార్తీక్ని చాలా తక్కువ అంచనా వేశాడు. ఎందుకంటే కార్తీక్ ఎంఎస్ చేశాడు, యుఎస్ వెళ్ళి రెస్టారెంట్ల మీద చాలా పెద్ద చదువు చదివొచ్చాడు. వాడికి రెస్టారెంట్ని ఎలా నడపాలో ఎలా లాభాల్లో తీసుకురావాలో వాడికి తెలుసు. కానీ కార్తీక్ని చాలా తక్కువ అంచనా వేసి మా నాన్న కార్తీక్ మీద పందెం కట్టాడు. కానీ ఇప్పుడు నాన్న ఓడిపోయాడు, ఖచ్చితంగా నాన్నకి ఈ విషయం చెప్పాల్సిందే అనుకొని బయలుదేరి హాల్లోకి వెళ్తాడు. హాల్లోకి వెళ్ళి నాన్న నాన్న అని శివనారాయణ పిలవంగానే, ఆ ఏంట్రా దశరథ చెప్పు అని చెప్పేసి శివనారాయణ అయితే బయటకు వస్తాడు. నాన్న ఈ విషయం తెలిసిందా అని చెప్తే, ఏంట్రా ఏ విషయం చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు అని శివనారాయణ అనగానే, restaurant of the year award ఎవరికి వచ్చిందో తెలుసా నాన్న? ఎవరికి వచ్చిందిరా, ఇంకా నాకేం తెలియలేదే. కార్తీక్ వచ్చింది నాన్న, ఆ సత్యరాజ్ రెస్టారెంట్కి వచ్చింది restaurant of the year award. చూసావా నాన్న, నువ్వు చాలా తక్కువ అంచనా వేసావు కార్తీక్ని. వాడు ఎక్కడో రెస్టారెంట్ల మీద పెద్ద చదువు చదువుకుని వచ్చి ఇక్కడ మన రెస్టారెంట్ని చాలా డెవలప్ చేశావు. కానీ నువ్వు కార్తీక్ మీద పందెం కట్టావు నాన్న, కార్తీక్ ఈరోజు గెలిచాడు. నువ్వు నా మాట వినకుండా జ్యోత్స్నాని సీఈఓ చేశావు. జ్యోత్స్నాని సీఈఓ చేసిన తర్వాత అది నష్టాల్లోకి వెళ్ళిపోయింది మన రెస్టారెంట్. అది కాకుండా జ్యోత్స్న తన అకౌంట్స్ అన్నింటిలో కూడా తప్పుగా చూపించి లాభాలనే చూపించింది. ఆ విషయం నీకు కూడా తెలుసు. కానీ నువ్వు సుమిత్ర మాటలు విని జ్యోత్స్నాని సీఈఓగా చేసావు నాన్న. కార్తీక్ని బయటకు పంపించి చాలా తప్పు చేశాం నాన్న మనం. కార్తీక్ చూసావా నాన్న ఎలా గెలిచాడో? కార్తీక్ అనినట్టుగానే, కార్తీక్ చెప్పినట్టుగానే సంవత్సరం తిరిగేలోపు నేను అవార్డు సంపాదిస్తాను తాతయ్య అని చెప్పినట్లుగానే అవార్డు సంపాదించాడు నాన్న. కార్తీక్ చాలా తెలివైన వాడు నాన్న అని చెప్పినప్పుడు శివనారాయణ అయితే ఒక్కసారిగా షాక్కి గురైపోతాడు. ఏంటి, జీరోలో ఉన్న సత్యనారాయణ సత్యరాజ్ రెస్టారెంట్ ఈరోజు టాప్ రెస్టారెంట్ అయిందా? అది కూడా restaurant of the year award గెలుచుకుందా?
అది కూడా కార్తీక్ వల్ల. అయినా నువ్వు అన్నది దశరథ నిజమేలేరా, వాడు మంచిగా చదువుకున్నవాడు కదా. ఈ జ్యోత్స్న అంటే ఓన్లీ ఫ్యాషన్ టెక్నాలజీ మాత్రమే తెలుసు. అందుకని చెప్పేసి కార్తీక్ మంచి లాభాల్లోకి తీసుకొచ్చాడు. అలాగే అవార్డు కూడా గెలుచుకున్నాడు. నా మీద గెలిచినప్పటికి కూడా నాకు చాలా సంతోషంగా ఉందిరా. నేను ఓడిపోయినప్పటికీ కూడా నా మనవడు గెలిచాడు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పగానే పారాజ్ పారిజాతం అయితే చాలా కుళ్ళుకుంటూ, అదేంటి ఇంత జరిగినా సరే మొగుడు పెళ్ళాలు మన దగ్గరకు వచ్చి చెప్తారు కదా, ఆ భార్యాభర్తలు వచ్చేసి మన దగ్గరికి మేము అవార్డు గెలుచుకున్నాము అని చెప్పేసి సంకలు గుద్దుకుంటారు కదా, ఇంకా రాలేదేంటి ఆ బ్యాచ్ అని చెప్పేసి వెటకారంగా మాట్లాడుతుంది. మాట్లాడుతుంటే జ్యోత్స్న అయితే ఒక్కసారిగా ఈ వార్త విని షాక్ అయ్యి లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిన తర్వాత పారిజాతం కూడా జ్యోత్స్న వెంట లోపలికి వెళ్ళి, అరే జ్యోత్స్న నీకు తెలుసా ఈ విషయం, restaurant of the year award Karthik వచ్చిందని నీకు తెలుసా అని అడిగినప్పుడు, గ్రానీ నాకు తెలుసు, కానీ రేపొద్దున అవార్డు ఫంక్షన్ జరగబోతుంది, రేపొద్దున బావ అవార్డు తీసుకోకూడదు, అలా తీసుకోకుండా చెయ్యాలి, ఇప్పుడు నేనైతే ఏం చేయాలని ఆలోచిస్తున్నాను, ఒక్క నిమిషం నాకు గ్యాప్ ఇవ్వు గ్రానీ అని చెప్పేసి ఆలోచించి తను రాసిన అగ్రిమెంట్ పేపర్ని చేత్తో పట్టుకొని చేత్తో రాస్తుందన్నమాట. ఆ అవార్డుకి వెళ్ళకూడదు అని చెప్పేసి కార్తీక్ ఆ పేపర్లో అయితే రాస్తుంది. ఈ అగ్రిమెంట్ చూపించి, చూడు గ్రానీ, నేనైతే బావని అవార్డు తీసుకొనివ్వను, చచ్చినా సరే అవార్డు అయితే తీసుకొనివ్వను, నా తాత గెలవాలి, మేము గెలవాలి, మేము గెలవకుండా కార్తీక్ బావ గెలుస్తారంటే నేను ఎలా ఒప్పుకుంటాను, ఇంకా చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ దీపనైతే భూమి మీద ఆపలేను, దాన్ని చచ్చిపోనిద్దాం అనుకున్నాను, కానీ అది భూమి మీద నూకలుండి బ్రతికింది. ఈ అవార్డు ఎలాగైనా సరే నేను తీసుకొనివ్వకూడదు అని చెప్పేసి చాలా పంతంగా మాట్లాడుతూ ఉంటుంది.